హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి మనకు వచ్చే నెలలో పెన్షన్ల పంపిణీ పైన కొన్ని మార్పులను అయితే చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ యొక్క పెన్షన్ పంపిణీలో ఈసారి చాలామందికి పెన్షన్ అయితే ఇవ్వరు. మరి సరికొత్త విధానంలో కూడా మనకు ఈ యొక్క పెన్షన్ అయితే పంపిణీ చేస్తామని చెప్తున్నారు. కొంతమందికి అకౌంట్లలో అయితే వేయబోతున్నారు. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే నేను మీకు తెలియజేస్తాను. అలాగే దీనితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా చాలా రోజుల నుంచి కొత్త పెన్షన్ల కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారండి. సో కొత్త పెన్షన్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో సో వాళ్ళందరూ కూడా ఈ వీడియోని కూడా మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం మనకు ఎట్టకేలకు కొత్త పెన్షన్లకు సంబంధించి దరఖాస్తు చేసుకునేందుకు ఒక అప్డేట్ అయితే ఇచ్చింది. సో పూర్తిగా నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను విషయాన్నంతా కూడా, కాబట్టి మీరు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పైన ఏ చిన్న అప్డేట్ అయినా సరే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తే ఖచ్చితంగా మీరు ఆ అప్డేట్ని ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఎవరైతే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఈ యొక్క పెన్షన్లు తీసుకుంటున్నారో, అలాగే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తూ ఉంటారో సో వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని అయితే మీరు షేర్ చేయండి. గవర్నమెంట్ నుంచి ప్రతి చిన్న అప్డేట్ కూడా మన ఛానల్లో ముఖ్యంగా పెన్షన్లకు సంబంధించి వస్తూ ఉంటుంది కాబట్టి నేను మీకు వీడియో చేసి తెలియజేస్తూ ఉంటాను. డైరెక్ట్గా మీ మొబైల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన పెట్టుకోవడం ద్వారా డైరెక్ట్గా మీ మొబైల్ అయితే తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు వచ్చే నెల నుంచి కొత్త విధానంలో అయితే మనకు ఈ యొక్క పెన్షన్లు అయితే మనకు ప్రారంభించబోతుందన్నమాట. సో ఇప్పటికే దీనిపైన మంత్రివర్గ ఉపసంఘం అయితే భేటీ అయితే నిర్వహించింది. సో ఈ వారంలో మరోసారి సమావేశమై కొత్త పెన్షన్ల పైన మరియు వచ్చే నెలలో పెన్షన్ల పంపిణీ పైన మనకు మార్గదర్శకాలను అయితే విడుదల చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు కనుక చూసుకుంటే గతంలో మనకు ఈ యొక్క పెన్షన్లలో మనకు ఏ విధంగా ఇచ్చేవారంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్లందరికీ కూడా మనకు సచివాలయ ఉద్యోగుల ద్వారా ఎవ్రీ మంత్ అయితే మనకు పెన్షన్లు అయితే ప్రస్తుతం పంపిణీ చేస్తూ ఉన్నారు. అయితే ఈ యొక్క పెన్షన్ పంపిణీ విధానంలో ఈసారి మనకు మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. సో ముఖ్యంగా చూసుకుంటే ఎవరైతే హ్యాండిక్యాప్డ్ ఉండి అంటే వికలాంగులు అయ్యండి వాళ్ళు బయట చదువుకుంటూ ఉన్నారో మొన్నటి వరకు గుర్తుపెట్టుకోండి, మొన్నటి వరకు బయట చదువుకునేటువంటి పిల్లలు అయితే ఎవరైతే ఉన్నారో సో వాళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం డైరెక్ట్గా అకౌంట్లో అయితే డబ్బులు వేసేది. సో ఎవరైతే హాస్టల్స్లో ఉండి చదువుకుంటారో వాళ్ళు పెన్షన్ కోసం ప్రతి నెల ఒకటో తారీఖున నేరుగా ఇంటికి వచ్చి మళ్ళీ పెన్షన్ తీసుకొని మళ్ళీ ఈ స్కూల్కి కానీ కాలేజీకి కానీ వెళ్ళి చదువుకోవాలంటే సో వాళ్ళకి చాలా అంటే చాలా జర్నీ అనేది చేయాల్సి ఉంటుంది. కాబట్టి చాలాగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళని వాళ్ళ యొక్క బాధనంతా కూడా అర్థం చేసుకుని వాళ్ళకైతే వెసులుబాటు కల్పించి మీకు అకౌంట్లో వేస్తాము, మీరు ఎప్పుడైనా తీసుకోండి, ప్రజెంట్ మీకు ఫోన్పేస్ అలాగే మీకు ఏటీఎం కార్డ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి కదని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మనకు ఒక గత నెల నుంచి అకౌంట్లో వేయడం అయితే స్టార్ట్ చేసింది. కానీ ఈ నెలలో మాత్రం ఎప్పుడు మనకు ఇప్పుడు ప్రజెంట్ మనకు సమ్మర్ అయితే వస్తుంది. సో ఈ యొక్క సమ్మర్లో హాలిడేస్ ఉన్నాయి కాబట్టి సో మనకు మే నెలలో పెన్షన్లకు సంబంధించి పర్టికులర్గా చేతికైతే ఇవ్వడం జరుగుతుంది. సో వాళ్ళకి అకౌంట్లో అయితే వేయరన్నమాట. సో అకౌంట్లో వేస్తే వాళ్ళు మళ్ళీ బ్యాంక్ అకౌంట్కి వెళ్ళేసి తీసుకోవాల్సి ఉంటుంది. ఆల్రెడీ ఇప్పుడు ఇంటి దగ్గరే ఉంటారు కాబట్టి ఎవరైతే వికలాంగులు ఉంటారో వాళ్ళకి మాత్రం డైరెక్ట్గా చేతికైతే పెన్షన్ ఇచ్చేలాగున రాష్ట్ర ప్రభుత్వం ఈ కొత్త అప్డేట్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. ఈ పెన్షన్ల పంపిణీలో ఈసారి మనకు వచ్చేసి ఇంతకుముందు మనకు బయోమెట్రిక్ పడకపోతే ఐరిస్ తీసుకునేవాళ్ళు, ఐరిస్ పడకపోతే బయోమెట్రిక్, లేదంటే మనకు ఒక యాప్లో ఫోటో తీసుకునేవాళ్ళు. సో ఇదే విధంగా ఇప్పుడు ఈసారి మనకు మ్యాక్సిమం బయోమెట్రిక్ తీసుకుంటారండి. బయోమెట్రిక్ ఇన్ కేసు మీ దగ్గర కనుక పడకపోతే మిమ్మల్ని ఒక ఫోటో తీసుకొని లైవ్ లొకేషన్లో ఫోటో తీసుకొని ఆ లైవ్ లొకేషన్ని జియో ట్యాగింగ్ అనమాట. డైరెక్ట్గా మీకు మీకు పెన్షన్ సంబంధించినటువంటి యాప్లో ఫోటో తీసుకుని మీకు ఎక్కడైతే జియో ట్యాగింగ్ అయితే చేస్తారు, అంటే మిమ్మల్ని ఎక్కడైతే ఫోటో తీసుకున్నారో సో ఆ ఏరియానైతే అక్కడ మీకు జియో ట్యాగింగ్ అయితే అవుతుందన్నమాట. సో కాబట్టి ఖచ్చితంగా మీరైతే ఇంటి దగ్గరే ఉండి పెన్షన్ పంపిణీ కోసం సచివాలయ ఉద్యోగులు మీ ఇంటికి వచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు ఇంటి దగ్గరే ఉండి పెన్షన్ అయితే తీసుకోండి. ఇక కొత్త పెన్షన్లకు సంబంధించి మనకు తెలుసుకోబోయే ముందుగా మనకు ఏదైతే మనకు ఈ రేపు నెలలో ఇచ్చేటువంటి పెన్షన్లకు సంబంధించి ముందుగా డైరెక్ట్గా మనకు ఈ పాత పెన్షన్లలో ఎవరైతే ఎవరైతే డూప్లికేట్ పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఏరవేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక ప్రణాళిక అయితే మనకు సిద్ధం చేసింది. దాని ప్రకారంగా వచ్చే నెల నుంచి వీళ్ళందరూ కూడా పెన్షన్ నిలిపివేస్తూ ఉత్తర్వులు జారీ చేయబోతున్నారు. సో ఆ యొక్క నోటిఫికేషన్ నేను చెప్తాను. సో తర్వాత వచ్చేసి మనకు కొత్త పెన్షన్లకు సంబంధించి అప్డేట్ అయితే నేను మీకు క్లారిటీగా తెలియజేస్తాను. ముఖ్యంగా ఇక్కడ మనం చూసుకుంటే దివ్యాంగుల కేటగిరీలో బోగస్ సదరం ధృవీకరణ పత్రాలు ఇం ఇబ్బడి ముబ్బడిగా జారీ అయ్యి ఒక్కో దానికి ముప్పై వేల రూపాయల వరకు ఈ యొక్క సదరం సర్టిఫికేట్ కోసం కొంతమంది డబ్బులు ఇచ్చి తీసుకొని గత ప్రభుత్వం పెన్షన్లను మంజూ మంజూరుకు ముందే వాటిని రీఅసెస్మెంట్ చేయించాలని నిర్ణయించింది. ఇప్పటికే ప్రత్యేక వైద్య బృందాలను నియమించి వాటిని తనిఖీ చేస్తుంది ప్రస్తుతం ఉన్నటువంటి గవర్నమెంటు. కుటుంబంలో పెన్షన్ తీసుకున్నటువంటి భర్త మరణిస్తే ఆయన భార్యకు జాప్యం లేకుండా పెన్షన్ను స్పౌజ్ పెన్షన్కు అందించేందుకు ప్రభుత్వం సన్నద్ధమైంది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఒకటి నుంచి స్పౌజ్ కేటగిరీ పెన్షన్ మంజూరు చేయాలని నిర్ణయించింది. మేలో దరఖాస్తులు తీసుకొని జూన్ ఒకటి నుంచి పెన్షన్ అందించనున్నారు. ఈ కేటగిరీలో ఎనిమిది తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది మంది అర్హులు ఉంటారని భావిస్తూ ఉన్నారు. సో మొత్తంగా మనకు వచ్చేసి ఎనభై తొమ్మిది వేల మందికి కొత్తగా స్పౌజ్ పెన్షన్స్ అయితే మనకు ఇవ్వబోతున్నారు అనమాట. అంటే ఎవరైతే భర్త చనిపోతారో వాళ్ళు వాళ్ళ భర్తకు సంబంధించినటువంటి డెత్ సర్టిఫికేట్ ఇచ్చి సో వితంతు పెన్షన్కి అయితే అప్లై చేసుకుంటే ఇమ్మీడియట్లీ వాళ్ళకైతే పెన్షన్ వచ్చేస్తుంది అనమాట. సో ఈ విధంగా మనకు ఉంటుంది. ఇక మనకు వచ్చేసి గత గవర్నమెంట్లో వీళ్ళు చెప్తుంది ఏంటంటే ఏదైతే దివ్యాంగుల కేటగిరీలో అంటే హ్యాండిక్యాప్డ్ పెన్షన్ తీసుకుంటున్నారో ప్రజెంట్ నాలుగు వేల రూపాయలు. సో ఈ పెన్షన్ తీసుకున్నటువంటి వాళ్ళలో ఒక్కొక్కరు సదరం సర్టిఫికేట్ కోసం ముప్పై వేల రూపాయలు వసూలు చేసుకుని వాళ్ళు అనర్హులైనప్పటికీ వాళ్ళు ఈ యొక్క ప్లాన్తో సదరం సర్టిఫికేట్ అనేది తీసుకొని వాళ్ళు ముప్పై వేల రూపాయలు ఖర్చు పెట్టుకుని పెన్షన్ అయితే ఇప్పుడు ఎవ్రీ మంత్ అయితే తీసుకున్నట్టుగా ఇక్కడైతే మనకు వీళ్ళైతే ఆరోపిస్తున్నారనమాట. సో ఇక మనకు కొత్త పెన్షన్లకు సంబంధించి వెళ్ళబోయే ముందు ఎవరైతే ఈ డూప్లికేట్ పెన్షన్లను వీళ్ళు భావిస్తున్నారో వాళ్ళని ప్రత్యేక వైద్య బృందాల ద్వారా చెక్ చేయించి వాళ్ళకి డూప్లికేట్ కనుక అయితే వాళ్ళకి సంబంధించి డైరెక్ట్గా నోటీసులు ఇచ్చి వాళ్ళ పెన్షన్ అయితే నిలిపివేస్తున్నారు. ఇక మనకు వచ్చేసి కొత్త పెన్షన్లకు సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఏం చెప్తుందంటే, మనకు కొత్త పెన్షన్ల మంజూరుకు ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. ఇప్పటికే దీనిపై మంత్రివర్గ ఉపసంఘం భేటీ నిర్వహించింది. ఈ వారంలో మరోసారి సమావేశమైనటువంటి ఆ యొక్క మంత్రివర్గ ఉపసంఘం కొత్త పెన్షన్ల మంజూరుపై ప్రభుత్వానికి నివేదిక ఇచ్చింది. ఆ తర్వాత ప్రభుత్వం ఈ కీలక నిర్ణయం తీసుకుంది. కొత్తగా వివిధ కేటగిరీల కింద ఆరు లక్షల వరకు దరఖాస్తులు వస్తాయని గ్రామీణ పేదరిక నిర్మూలన సొసైటీ అధికారులు ప్రాథమిక అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం అరవై మూడు పాయింట్ మూడు రెండు లక్షల మందికి పెన్షన్ల కోసం రెండు వేల ఏడు వందల ఇరవై రెండు రూపాయలు ఇరవై రెండు కోట్ల రూపాయలను వెచ్చిస్తున్నారు. కొత్త పెన్షన్లకు నెలకు రెండు వందల యాభై కోట్ల రూపాయల అదనపు భారం పడనుంది. మనకు గత హయాంలో ఎన్నికల నాటికి రెండు పాయింట్ మూడు లక్షల దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయని, వీరిలో చాలామంది అర్హులు తేల్చినా నాడు పెన్షన్లు ఇవ్వడం లేదని గత ప్రభుత్వం సిఫారసులతో కొంతమంది అనర్హులను కూడా అర్హత కేటగిరీలో చేర్చారని, ఇప్పుడు వారందరినీ కూడా మళ్ళీ దరఖాస్తులకు ఆహ్వానించాలని కూటమి ప్రభుత్వం అయితే నిర్ణయించినట్లు ఈ యొక్క అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. సో మొత్తంగా చూస్తే మనకు గతంలో ఎనభై నాలుగు లక్షల మంది పెన్షన్దారులు ఉన్నారు. సో ఇప్పుడు చూస్తే మనకు అరవై మూడు లక్షల ముప్పై రెండు వేల మందికి అయితే వచ్చారు. సో టోటల్గా చూస్తే ఎవరైతే అనర్హత ఉన్నారో వారందరినీ కూడా గవర్నమెంట్ చెప్పకని చెప్పకని చెప్తుందనమాట, డైరెక్ట్గా మేము తీసేస్తున్నామని చెప్పేసి. సో ఎవరికైతే అనర్హత ఉంటుందో వాళ్ళందరినీ కూడా పక్కన పెట్టేసి రాష్ట్ర ప్రభుత్వం నిజమైన అర్హులకు మాత్రం పెన్షన్ ఇచ్చే విధంగా అయితే ప్లాన్ చేస్తున్నారు. సో దీనికి సంబంధించి మనకు ముఖ్యంగా చూస్తే మే నెల నుంచి సో మనకు మే నెల నుంచి మనకు కొత్త పెన్షన్లకు సంబంధించి ఏదైతే కొత్త పెన్షన్లు ఉన్నాయో సో వాటికి సంబంధించి మనకు మే నెలలో దరఖాస్తులు అయితే తీసుకుంటారు. సో దరఖాస్తులు తీసుకొని జూన్ ఒకటి నుంచి ఈ పెన్షన్లు అయితే మనకు మంజూరు చేయబోతున్నారు. సో మనకు జూన్ ఏదైతే స్పౌజ్ పెన్షన్స్ దాదాపు ఎనభై ఏడు వేల మనకు ఎనభై ఏడు వేల చిల్లర అంటే ఎనభై ఏడు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది పెన్షన్లు ఉన్నాయో సో వాళ్ళందరికీ కూడా అయితే మనకు డైరెక్ట్గా ఈ యొక్క జూన్ ఒకటో తారీఖు నుంచి అయితే వస్తుంది. ఇక ఈ కొత్త పెన్షన్లు ఇప్పుడు దాదాపు ఆరు లక్షల దరఖాస్తులు అయితే వస్తాయని చెప్తున్నారు కదా. అదనంగా రెండు వందల యాభై కోట్ల రూపాయలు అయితే ప్రభుత్వం పైన భారం పడుతుందని చెప్తున్నారు కదా. ఈ ఆరు లక్షల దరఖాస్తులకు సంబంధించి వీటిలో అర్హులను అటు ఇటు తేల్చుకున్నా సరే ఒక ఐదు లక్షలు లేదా నాలుగు లక్షలు మంది అర్హులైతే వస్తారు. సో అప్పుడు ప్రభుత్వం పైన అదనంగా ఒక రెండు వందల కోట్ల రూపాయల భారం అయితే పడుతుందని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం చెప్తూ ఉంది. అందులో భాగంగానే మనకు ఈ మిగిలినటువంటి కేటగిరీ సో సో ఇప్పుడు మనకి ఏదైతే ఈ భర్త చనిపోయినటువంటి వితంతువులు ఉంటారో వాళ్ళకి ఆ స్పౌజ్ పెన్షన్ ఏదైతే ఇస్తారో సో అది కాకుండా మనకి మిగిలినటువంటి పెన్షన్ కేటగిరీలో ఉన్నటువంటి అన్ని రకాల పెన్షన్ అన్ని కూడా జూన్ జూన్ ఒకటో తారీఖు నుంచి అయితే ఇస్తారనమాట. సో మనకు జూలైలో అయితే వీళ్ళకి మంజూరు చేస్తారు. సో గుర్తుపెట్టుకోండి, జూన్లో స్పౌజ్ పెన్షన్ రిలీజ్ చేస్తారు, మేలో దరఖాస్తు తీసుకుంటారు. ఇక జూన్లో మనకు దరఖాస్తు తీసుకొని జూలైలో మిగిలినటువంటి పెన్షన్లకు అయితే ఇస్తారండి. సో ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు మొత్తంగా ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి ఒక క్లారిటీ ఇచ్చింది. సో టోటల్గా ఎవరైతే స్పౌజ్ పెన్షన్స్ కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరూ మే నెల నుంచి అయితే దరఖాస్తు చేసుకోండి. ఇక మీరు వచ్చేసి ఎవరైతే మిగిలినటువంటి పెన్షన్ కేటగిరీ ఉన్నారో సో మీకు జూన్ మాసంలో అయితే మీకు అప్లికేషన్ పెట్టుకోవడానికి అయితే ఇస్తారు. సో దాదాపు ఆరు లక్షల పెన్షన్లు అయితే వస్తాయని చెప్పి చెప్తున్నారు. ఈ ఆరు లక్షల మందికి కూడా జూలై నుంచి పెన్షన్ అయితే మంజూరు చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా పెన్షన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలుసుకోవాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.